అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒకే ఒక్క కేసులో వైసీపీ నేతల నూట పదమూడు మందికి నోటీసులు పోయాయి. ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే ఒక్క కేసులో ఇంతమంది నోటీసులు ఇవ్వటం మొదటిసారి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ దాటిపోయినప్పటికీ కూడా సింగిల్ కేసులో నూట పదమూడు మందికి నోటీసులు ఇచ్చిన దాఖలాలు గతంలో ఎప్పుడూ లేవు. జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటన రెంటపాలెం గ్రామానికి వెళ్ళి నాగమల్లేశ్వరరావు అనే ఒక వైసీపీ కార్యకర్త ఎవరైతే వన్ ఇయర్ క్రితం ఆత్మహత్య చేసుకున్నాడో జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అతనికి సంబంధించినటువంటి కుటుంబాన్ని పరామర్శించేసి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం కోసం జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాలెం పర్యటనకి వెళ్ళారు. అయితే ఆ పర్యటన కోసం పోలీసులు ఇచ్చిన అనుమతి కేవలం వంద మందితో వెళ్ళండి, కేవలం మీ కాన్వాయ్ కాక ఒక మూడు కార్లతో వెళ్ళండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ పదకొండు, తర్వాత అదనంగా మూడు మూడు వెహికల్స్, మొత్తం పద్నాలుగు వెహికల్స్లో వెళ్ళండి, వంద మందితో మాత్రమే వెళ్ళండి. మీరు వెళుతుంది పరామర్శ ప్రోగ్రాంకి మాత్రమే కదా, మీరు ఎలా అడుగుతుంది పర్మిషను రోడ్ షోకో ర్యాలీకో బహిరంగ సభకో పబ్లిక్ మీటింగ్కో కాదు కదా, సో ఇలా వెళ్ళండి. మీరు వెళుతుంది ఒక పల్లెటూరు, చిన్న రోడ్లు ఉంటాయి, ఎక్కువ మంది గుమిగూడితే స్టాంప్ ప్యాడ్ జరిగే అవకాశం ఉంటుందని పోలీసులు పర్మిషను ఒక లిమిటెడ్గా ఇచ్చారు, కొన్ని ఆంక్షలతో ఇచ్చారు. పోలీసులు మాకు ఆంక్షలు పెట్టేది ఏంది అనుకున్నారో ఏమో తెలియదు కానీ పెద్ద ఎత్తున జనాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు నుంచి సత్తెనపల్లి వరకు ర్యాలీగా వెళ్ళారు. మామూలుగా గంటంబావు పట్టే జర్నీ కొన్ని గంటల పాటు జరిగింది కొన్ని గంటల పాటు జరిగింది. దాదాపు యాభైకి పైగా వెహికల్స్ తోటి వేలాది మంది జనాలతోటి ఒక పెద్ద బల ప్రదర్శనగా బరి తెగింపుగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనగా వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు అభివాదాలు ఇవన్నీ చూస్తే ఒక పెద్ద రోడ్ షో ప్రోగ్రాం జరిగింది అనిపించింది. ఈ రోడ్ షో ప్రోగ్రాంలో మొత్తంగా ముగ్గురు చనిపోయారు. మధు అనేటువంటి ఒక వ్యక్తి అతను అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్తుండగా అతనికి ఏదో అయింది, అతను హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉన్నారు. ఆ అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్తున్నారంటే అది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అని అర్థం. కానీ అంబులెన్సు ఈ జనసందోహం మధ్య చిక్కుకొని పోయింది, ట్రాఫిక్లో ఇరక్కపోయింది. ఆ ఫలితంగా దాదాపు గంట పాటు అంబులెన్స్లోనే ప్రాణాలతో కొట్టుముట్టాడిన మధు అంబులెన్స్లోనే చనిపోయారు. కేవలం ఈ జనాల వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి అంబులెన్స్కు దారి ఇవ్వకపోవటం వల్ల మధు అనేటువంటి ఒక యువకుడు చనిపోయాడు. అది ఒకటి. తర్వాత సింగయ్య, ఇదో పెద్ద వివాదం, మీకు తెలియంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోయాడు అనేటువంటిది. కారు కింద ఎందుకు పడ్డాడు అంటే పెద్ద ఎత్తున జనం గ్యాదర్ కావటం, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అభివాదం చేయటం, అభివాదాన్ని దగ్గర నుంచి చూసి పూలు జల్లటం కోసం జనాలు పెద్ద ఎత్తున ఎగబట్టం, ఎగబట్టంలో తోపులాట, ఆ తోపులాటలో నుంచి సింగయ్య అనేటువంటి ఒక యాభై ఏళ్ళకు పైగా వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పట్టం, కారు కింద పడ్డ వ్యక్తిని తీసి పక్కనే చట్టపద్ధతిలో వేశారనే విజువల్ కూడా వైరల్ అయింది. సరైన టైంలో సరైన చికిత్స హుటాహుటిన అందలేదు మొత్తానికి. వాళ్ళ భార్య చెప్తుంది కనీసం ఆటోలు తీసుకెళ్తామన్నారు, ఎందుకంటే అక్కడ అన్ని కార్లు ఉన్నాయి, కార్లు కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయలేదు. ఆటోలు తీసుకెళ్తాం అంటే పోలీసు పర్మిషన్ లేదు. అంబులెన్స్ వచ్చే వరకు ఆగాల్సి వచ్చింది. అంబులెన్స్లో కూడా వైసీపీ నాయకులు ఎవరు అటెండర్గా సింగయ్యకి వెళ్ళలేదు, ఎవరూ పట్టించుకోలేదు, పోలీసులు తీసుకెళ్లారు. అంబులెన్స్లోనే ఏదో జరిగింది ఉంటుందని వాళ్ళ భార్య చేస్తున్న అనుమానాలు. కనీసం అంబులెన్స్ని ఎవరు ఫాలో అయినట్టు కూడా లేరు మరి ఆమె చెప్తున్న దాని ప్రకారం. సో మొత్తంగా ఆ పర్యటన సింగయ్య ప్రాణం కూడా పోయింది. తర్వాత జయవర్ధన్ రెడ్డి అని చెప్పేసి మరొక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం కోసం వచ్చినటువంటి ఒక వైసీపీ కార్యకర్త డ్యాన్స్ చేస్తూ స్పృహ తప్పి కింద పడిపోయి చనిపోయాడు. హార్ట్ అటాక్ అన్నారు, మరి మొత్తానికి అయితే చనిపోయాడు. ఎనిమిది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ముగ్గురు చనిపోయారు. ఇది కాక ఆ రోజు పెద్ద రచ్చ, అంబటి రాంబాబు వాళ్ళ సోదరుడు బారికేడ్ ఎత్తేయటం, పోలీసులతో గొడవ పట్టడం, ఓ పెద్ద ఎత్తున పెద్ద బల ప్రదర్శన బరితెగింపు ఓ ప్రోగ్రాం జరిగింది. దానివల్ల జనజీవనం స్తంభించిపోయింది, రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయి, స్కూల్ పిల్లలు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే పర్మిషన్ రోడ్ షో కోసం ఇచ్చుంటే పోలీసులు ముందుగానే వేరు వేరు మార్గాలు ఎత్తుకేవాళ్ళు. కానీ ఇలా ర్యాలీ చేస్తారని, రోడ్ షో చేస్తారని పోలీసులు ఊహించలేదు, ఎందుకంటే పర్మిషన్ ఇచ్చింది దానికి కాదు కాబట్టి. కానీ ఇలా జరగటం ఫలితంగా వేలాది మంది గొమ్మిగొట్టడం ఫలితంగా మొత్తానికి జనాలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. స్కూల్స్, కాలేజీలు ఇవన్నీ ఇక్కడ చదివేటువంటి అక్కడ చదివేటువంటి పిల్లగాళ్ళు వాళ్ళంతా ఇబ్బంది పడ్డారు. మొత్తంగా జనజీవనం అస్తవ్యస్తమైంది, పబ్లిక్ ఆస్తులకు ధ్వంసం కలిగింది అనే దాని కింద ప్రజల ఆస్తి ధ్వంసం నిరోధక చట్టం కింద నూట పదమూడు మంది వైసీపీ నాయకులకు నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు అందుకున్న వాళ్ళలో అంబటి రాంబాబు, విడదల రజని మాజీ మంత్రులు, నంబూరు శంకర్రావు లాంటి మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలతో సహా నూట పదమూడు మంది వైసీపీ నాయకులకు పోలీసులు నోటీసులు జారీ చేశారు నిన్నటి రోజున.
సరే, ఇది అరెస్ట్ దాకా పోవద్దు, వాళ్ళనేమో అరెస్ట్ చేయరు, నోటీసులు మాత్రమే జారీ చేశారు, మీ మీ వివరణ ఇవ్వండి అని చెప్పేసి అడిగేటువంటి ఇది మరి సీరియస్నెస్ ఏం కాదు. ఆ నోటీసులు పోలీసులు ఇస్తారు, దానికి వాళ్ళ వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ వివరణతో సాటిస్ఫాక్షన్ కాకపోతే అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటని చూడాల్సిందే. ఇప్పటికైతే ఒక నోటీసులు నూట పదమూడు మందికి జారీ చేయడం జరిగింది. కాకపోతే ఈ నోటీసులు కూడా మనం కీలకంగా ఎందుకు చెప్పుకోవాలంటే, ఒకేసారి నూట పదమూడు మందికి నోటీసులు ఇవ్వటం అనేటువంటిది కొంత ఆసక్తిని రేపే, ఆశ్చర్యాన్ని రేపేటువంటి అంశం. కానీ ఈ జనాన్ని సమీకరించినటువంటి వాళ్ళు, ఇలా ర్యాలీ కావటానికి కారణమైన వాళ్ళు, పబ్లిక్ న్యూసెన్స్ కావటానికి కారణమైనటువంటి వాళ్ళు, వీళ్ళ వల్ల పోలీసులకి ఇబ్బంది జరిగింది, పబ్లిక్ ఇబ్బంది జరిగింది అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏరి నోటీసులు ఇవ్వటం జరిగింది. దీని వెనకాల చాలా పెద్ద కసరత్తు జరిగింది. ఎవరెవరు జనాన్ని సమీకరించారు, ఇంత పెద్ద జనం గ్యాదర్ కావటానికి ఎవరు కారకులయ్యారు, ఎవరు పోలీస్ ఆంక్షల్ని ఉల్లంఘించారు, ఎవరు పబ్లిక్ ఆస్తులకి పబ్లిక్ ఆస్తులు ధ్వంసం కారణ కావటానికి కారణమయ్యారు, ఈ తర్వాత ఎవరు అంబులెన్స్కి కూడా దారి ఇవ్వనంతగా జనాన్ని అక్కడ పెద్ద ఎత్తున గ్యాదర్ చేశారు. ఇవన్నీ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా రకరకాల సమాచారాల ఆధారంగా సేకరించి ఈ కేసులో ప్రధాన నిందితులు వీళ్ళంతా అనుకొని వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. మన నోటీసులకి వైసీపీ నాయకులు ఇచ్చే వివరణ ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది రాబోయే కాలంలో మనం చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడుతూ ఉంది. సరే, ఈ నోటీసులు అనేది పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మాత్రం తమ పర్యటనలో జరుగుతున్నటువంటి నష్టాన్ని మాత్రం రివ్యూ చేసుకొని తీరాలి. ఆంక్షల్ని ఉల్లంఘిస్తూ, చట్టాన్ని ఉల్లంఘిస్తూ చేసే పనుల ఫలితంగా ప్రజలు నష్టపోతున్నారన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఎవరు? ముగ్గురులో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు. వైసీపీ పార్టీ తమ కార్యకర్తలను కోల్పోయింది. తర్వాత ఇవాళ బాగానే ఉండొచ్చు, కానీ ఇవాళ కాకపోయినా రేపులో ఇవన్నీ పబ్లిక్లో డ్యామేజ్ చేస్తాయి. గతంలో వైసీపీ నష్టపోవటానికి ఉన్న కారణాల్లో ఇవన్నీ ఒకటి. ఇప్పుడు మళ్ళా అదే బరితెగింపుని, అదే రౌడీజాన్ని ప్రజల మీద ప్రదర్శిస్తే అవి రాబోయే కాలంలో ఆ పార్టీకి దెబ్బ, ఆ నాయకుడి దెబ్బ. కాబట్టి నాయకుడి ప్రతిష్టకి, పార్టీ ప్రతిష్టకి దెబ్బతీసేటువంటి ఇలాంటి గ్యాదరింగ్స్ని వైసీపీ రివ్యూ చేసుకుంటే మంచిది. తమ కార్యకలాపాలు ఎలా జరగాలి, పరామర్శ పరామర్శలాగా జరగాలి, పబ్లిసిటీ పబ్లిసిటీ లాగా ఉండాలి. పరామర్శని పబ్లిసిటీని కలపకూడదు. రోడ్ షో రోడ్ షో లాగా చేయాలి, ర్యాలీ ర్యాలీ లాగా చేయాలి, పరామర్శ ప్రోగ్రాన్ని పరామర్శ ప్రోగ్రామ్ లాగా చేయాలి. పరామర్శ ప్రోగ్రామ్ని రోడ్ షో లాగా చేశారనుకో ఎవరు అబాస్పాలవుతారు?
ఇప్పుడు చావు కాడికి పోయి నవ్వారనుకోండి, ఎవరు అబాస్ పాలవుతాడు? నవ్వినోడే అబాస్ పాలవుతాడు. కాబట్టి ఆ విధంగా వెళుతుంది పరామర్శ ప్రోగ్రాం కోసం, ఒక కుటుంబాన్ని పరామర్శించడం కోసం, అతనికి సంబంధించిన కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడం కోసం, అది అలా జాగితే పోద్ది. ఇగో ఇలా రోడ్ షోలాగా అభివాదం లేక జరిగితే ఎవరు అబాస్ పాలవుతారు? ఎవరు ఎవరు అబాస్ పాలయ్యారు? ఎవరు విమర్శలు ఎదుర్కొంటున్నారు? ఎవరు ఆత్మరక్షణలో పడి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, తప్పుల మీద తప్పులు చేస్తున్నారు? ఏది ఏమైనా తమ పర్యటన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ కానీ రివ్యూ చేసుకోవాలి అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.